ప్యారిస్లో అంతర్జాతీయ క్రీడలు ఒలింపిక్స్కి సర్వం సన్నద్ధమైంది. ఇప్పటికే ఒలింపిక్స్ క్రీడలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఒకవైపు క్రీడోత్సాహంతో ప్యారిస్ నగరం వెలిగిపోతుంటే మరోవైపు నిరసన జ్వాలలు కూడా ఎగసిపడుతున్నాయి. ఒలింపిక్స్ క్రీడల ఉత్సాహంతో ఒక వెలుగు వెలగాల్సిన ప్యారిస్ నగరం ప్రస్తుతం విమర్శల పాలవుతుంది. ఇది ప్యారిస్ నగరానికి, ఆ దేశ ప్రభుత్వానికి మాయని మచ్చగా మారుతుంది. పైగా ఆ దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రన్ను విమర్శల పాలు చేస్తోంది. అసలేం జరిగిందంటే, ప్యారిస్ నగరంలో ఒలింపిక్స్ జరుగుతున్నాయి అనే కారణంగా ప్యారిస్ను ప్రక్షాళన చేయాలని భావించింది ప్రభుత్వం. ఆ ప్రక్షాళన నగరంలోని చెత్తా చెదారం వరకే పరిమితమైతే పర్లేదు. కానీ అది వలసదారులను, ఇళ్ళు వాకిలి లేని నిరాశ్రయులను, చివరకు భిక్షగాళ్లను కూడా ప్యారిస్ నగరంలో కనిపించకుండా చేయాలని భావించింది. ప్యారిస్లో ఒలింపిక్ క్రీడలు జరిగిన నాళ్లు నిరాశ్రయులు, వలసదారులు అటు ప్రభుత్వం కంటికి కానీ లేదంటే ఇటు ఒలింపిక్స్ చూసేందుకు వచ్చిన క్రీడాభిమానుల కళ్లకు గానీ కనిపించకూడదని డిసైడ్ అయింది. ప్యారిస్ అంటే ఒక అందమైన నగరం అన్నది ఎప్పటి నుండో ఉన్నమాట. అయితే ఆ అందమైన నగరాన్ని మరింత అందంగా తీర్చిదిద్దడానికి చేసే ప్రయత్నం కాస్త బెడిసి కొట్టిందనే చెప్పాలి. ప్యారిస్ను అందంగా తీర్చిదిద్దాలంటే విద్యుత్ దీపాలతో అలంకరించాలి, వీధులను శుభ్రం చేయాలి, భూతద్దం వేసి వెతికినా దుమ్ము ధూళి కనిపించకుండా క్లీన్ చేసుకోవాలి. ప్యారిస్ను అద్దంలా తళతళలాడేలా మెరిసిపోయేలా తీర్చిదిద్దాలి. అంతేకాని నిరాశ్రయులను కనిపించకుండా చేయాలి అనుకోవడమే కాస్త వివాదాలకు తావిచ్చింది. ఆ దేశ ప్రభుత్వం ప్యారిస్ నగరం విషయంలో తీసుకున్న ఈ నిర్ణయం సంచలనాత్మకంగా మారింది. ఈ నిర్ణయాన్ని నిరాశ్రయులు మాత్రమే కాదు, కొంతమంది అధికారులు కూడా వ్యతిరేకిస్తున్నారు. ఇక వలసదారులు, నిరాశ్రయులైతే దీన్ని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ వీధుల్లోకి వచ్చారు. ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేస్తున్నారు. వారిలో కొందరు మాట్లాడుతూ ప్యారిస్ నగరంలో ఒలింపిక్స్ క్రీడలు జరగడం నిజంగా సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఇది తమకు కూడా సంతోషమేనని చెప్పారు. కానీ అంతర్జాతీయ క్రీడలు జరుగుతున్న నేపథ్యంలో తమలాంటి నిరాశ్రయులను, వలసదారులను నగరం వదిలి వెళ్ళిపోమ్మని చెప్పడం సబబు కాదంటున్నారు. పైగా తమలాంటి వారందరి కోసం నగరం వెలుపల ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఉంచడం సమంజసం కాదంటున్నారు. పైగా తాము చంకలో పసిబిడ్డలను ఎత్తుకుని, భుజాలకు బ్యాగులు తగిలించుకుని నడివీధుల్లో నిలబడితే తమ చుట్టూ వలయంలా పోలీసులు ఏర్పడి బస్సులను సిద్ధం చేశామని శిబిరాలకు రావాలంటూ అనౌన్స్మెంట్ ఇవ్వటం, కొందరిని బలవంతంగా శిబిరాలకు తీసుకువెళ్లటం దారుణమని అంటున్నారు. ఇప్పటికే ప్యారిస్ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల తామంతా ఉన్న కొద్దిపాటి ఆశ్రయాన్ని కూడా కోల్పోయి రోడ్డున పడ్డామని, అయినప్పటికీ ఏమాత్రం జాలి లేకుండా తమను శిబిరాలకు తరలిస్తున్నారని అంటున్నారు. అయితే ఈ విమర్శలను ప్యారిస్కి చెందిన ఒక ఉన్నతాధికారి మాత్రం తీవ్రంగా ఖండించారు. నిరాశ్రయులను, వలసదారులను నగర శివారుకు తీసుకువెళ్లి తామేమీ గాలికి వదిలేయడం లేదని అన్నారు. వారి బాగోగులను కూడా చూసుకుంటున్నామని అన్నారు. వీరి కోసం కొంత స్థలాన్ని కూడా కేటాయించామని చెప్పారు. కాబట్టి వీరు చేస్తున్న విమర్శల్లో అసలు అర్థమే లేదన్నారు. నగర వీధుల్లో నిరాశ్రయులు, వలసదారులు లేకుండా చేయడానికి ప్రధాన కారణం శాంతి మరియు ప్రశాంతత ఉండేలా చూసుకోవడమేనని అన్నారు.